ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కులగణన కార్యక్రమం ఒక తప్పుల తడకగా నడుస్తూ ఉంది. ఎందుకంటే ఇది బీసీ డిక్లరేషన్లో కులగణనని మాత్రమే మాట్లాడారు, కానీ ఇప్పుడు వివరాలు సేకరించడంలో చాలా తప్పులు చేస్తూ వాళ్ళ ఆర్థిక లావాదేవీలు, రాజకీయ లావాదేవీలు ఇవన్నీ ప్రశ్నించడం అనేది ఒక ప్రశ్నార్థకంగా మారుతుంది జనాల లోపల. కాబట్టి ఈ మార్పులు చేసి రాబోయే కాలంలో ఈ కులగణన పైన కులగణన ప్రకటించేటప్పుడు మాత్రం ఈ రాజకీయ ఆర్థిక లావాదేవీలపైన మర్చిపోయి ఓన్లీ ఏ కులం ఎంతుంది, ఏ ఓటు బ్యాంక్ ఎంతుంది, ఎవరి వాటా ఎంత అనేది మాత్రమే ప్రకటించాలి తప్పిస్తే ఈ ప్రస్తుత ముఖ్యమంత్రి గారు గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కులగణనను వ్యతిరేకించి ఈరోజు కులగణన చేస్తూ అన్ని వివరాలు కావాలని అనడం ఎంతవరకు సమంజసమని ప్రజల నుండి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ కులగణన చేసిన తర్వాత గత ప్రభుత్వం మాదిరిగా దాటిపెట్టి ఏ కులం ఎంతుందో చెప్తే మా రిజర్వేషన్లు అమలు చేయడం ఇబ్బంది అవుతుంది, మా రాజకీయ ప్రస్థానానికి ఇబ్బంది అవుతుందని చెప్పకుండా ఖచ్చితంగా ఇది ప్రకటించి మా వాటా మాకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. నేను చిగిన Mahendar, Jandra Sangam అధ్యక్షుని.